హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, నెల నెల మన అకౌంట్లో ఓ తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు వడ్డీ రూపంలో పడిందనుకోండి, ఎగ్గిరి గంతేస్తాం కదా. ఎంత ఉండేవాళ్ళైనా ఎంత లేని వాళ్ళైనా ప్రతి నెల మనకి వడ్డీ లాగాను ఒక శాలరీ లాగాను అకౌంట్లో మినిమం అమౌంట్ పడాలా అని ఆశించే వాళ్ళు ఎవరి దగ్గరైనా ఉండే డబ్బులు తీసుకెళ్ళి వడ్డీలకి ఇవ్వడము, లేదంటే ఇంకెక్కడో పెట్టడము, లేదంటే ఎక్కువ వడ్డీలు వస్తాయని ప్రైవేట్ బ్యాంకుల్లో పెట్టడము, ఇలా చేసి చాలా లాస్ అయిపోయి రిటైర్మెంట్ ఏజ్లో కూడా నానా తంటాలు పడ్డ వాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. కానీ నేను మీకు ఇవాళ షేర్ చేసేటువంటి వీడియో వచ్చి అద్దరిపోయేటువంటి ఆప్షన్ అంటాను. అది కూడా ప్రతి ఒక్కళ్ళు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏజ్డ్ పర్సన్స్ అయినా రిటైర్డ్ పర్సన్స్ అయినా ఎవరి దగ్గరైనా మినిమం అమౌంట్ ఒక వెయ్యి రూపాయల నుంచి మినిమం సింగిల్ పర్సన్ అయితే నైన్ ల్యాక్స్ వరకు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కనుకుంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్కి సేఫ్ అండ్ సెక్యూర్ ఇంట్రెస్ట్ ఇచ్చేటువంటి, అదేనండోయ్ ప్రతి నెల వడ్డీ వచ్చేటువంటి the best best scheme గురించి ఇవాళ నేను మీతో షేర్ చేస్తాను. ఏంటి ఎప్పుడు గోల్డ్ సేవింగ్స్, గోల్డ్ ఎలా కొనుక్కోవాలా, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఇట్లాంటివే కదా చెప్తారు మీరు, సేవింగ్ గురించి ఇంట్రెస్ట్ గురించి ఎందుకు చెప్తున్నారు అనేది మీకు డౌట్ వచ్చినచ్చు కదా. మన సిస్టర్ అయితే అడిగారనమాట, కానీ నా దగ్గర ఒక సెవెన్ ల్యాక్స్ ఉంది, నాకు నెల నెల వడ్డీ రావాలా, ఆ వచ్చేటువంటి వడ్డీలో నుంచి నేను gold chit కట్టుకొని గోల్డ్ కొనుక్కుందాం అనుకున్నాను. ఒకేసారి వచ్చిన అమౌంట్ అంతా గోల్డ్ కొని పెట్టుకోవడం బెస్టా, లేదా ఈ విధంగా నాకు నెల నెల వచ్చేటువంటి వడ్డీతో నేను gold chit కట్టుకొని గోల్డ్ కొనుక్కోవడం బెస్టా? అంటే నాకు ఒక మార్జిన్ అమౌంట్, అంటే ఇన్కమ్ సోర్స్ లేదు, నా మార్జిన్ ఫిగర్ అయినటువంటి అమౌంట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలా, అట్ the same time దాని నుంచి వచ్చేటువంటి వడ్డీ అసలు సేఫ్గా ఉండాలా, వడ్డీను నాకు నేను కొనుక్కునేంత రేంజ్లో ఉండేటువంటి వడ్డీ నాకు రాగలగాల, అలాంటిది ఏదైనా స్కీమ్ కానీ డీటెయిల్స్ ఉంటే చెప్పండి అని అయితే అడిగిందనమాట. సో తన కోసము నెక్స్ట్ మన దగ్గర కూడా one lakh, two lakhs, five lakhs, seven lakhs, nine lakhs, fifteen lakhs కూడా మనం ఇప్పుడు ఉండేటువంటి బడ్జెట్లో గోల్డ్ ఒక తులం కొనాలంటే కూడా టెన్ అంటే అరౌండ్ ఒక లక్ష పది లక్ష ఇరవై వేలు కావాలి కదా. సో మన దగ్గర ఉండేటువంటి డబ్బుల్ని గోల్డ్ కొనేస్తాము, ఆ గోల్డ్ని తీసుకెళ్ళి సేఫ్గా ఇంట్లో పెట్టుకుంటాం. దానివల్ల ఏమన్నా profit ఉందా? గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది. సో ఇన్ కేస్ మనకి ఏదైనా అర్జెంట్ అయితే దాన్ని తీసుకెళ్ళి కుదువ పెట్టుకోవడమో లేదా అమ్ముకోవటమే చేయాలి తప్ప మనం గోల్డ్ నుంచి అమౌంట్ని అయితే ఎలా రాపట్టగలుగుతాము అంటే తను చెప్పినటువంటి అంటే తనకున్నటువంటి డౌట్ని క్లారిఫై చేస్తా. ఇంకొకటి కూడా ఇన్ కేస్ మన దగ్గర ఉన్నటువంటి పాత బంగారు నగలు ఉంది, లేదా సెంటిమెంట్గా వాటిని అమ్మడం ఇష్టం లేదు, కానీ మనకి నెల నెల రొటేషన్ కాలేదు, నేను వాటిని తీసుకొని ఇంకెక్కడన్నా పెడితే జరగదు అనుకునే వాళ్ళకు కూడా ఈ ఆప్షన్ వచ్చి కల్పతెరువు అంటాను. అది మనం ఎవరి దగ్గరైనా బయట ఎవరికైనా వడ్డీకి ఇచ్చామనుకోండి, వాళ్ళు రెండు నెలలు పది నెలలు కడతారు, పదకొండో నెలలు ఇప్పుడు నా వల్ల కాదు అన్నారంటే మనం కట్టాల్సిన రెగ్యులర్ కట్టాల్సినటువంటి డబ్బు అంతరాయం ఏర్పడుతుంది. సో బయట ఎవరి దగ్గర వచ్చి నమ్మి మోసపోవడం కన్నా మన చేతుల్లోనే ఉంటుంది. అది టెన్షన్గా మనం ఏ తారీఖు పెట్టుకుంటామో ఆ తారీఖు మనకైతే ఇంట్రెస్ట్ వచ్చి పడుతుంది. సో అటువంటి స్కీమ్ గురించి నేను ఇవాళ షేర్ చేస్తాను. అది ఇంట్రెస్ట్ ఏమైనా తక్కువ ఉంటుందేమో అంటే ఏం లేదంటే సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ interest అనమాట. ఈవెన్ ఫిక్స్డ్ డిపాజిట్ వేసిన సిక్స్ పాయింట్ ఎయిట్ నుంచి సెవెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చి seven point four percent interest ప్రతి నెల వడ్డీ ఇచ్చేస్తారు. సో దాని యొక్క డీటెయిల్స్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నేను ఇచ్చినటువంటి కంటెంట్ మీకు యూజ్ అవుతుంది అంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో మనం బంగారం కొనేటందుకు రకరకాల దారులు ఎతుకుతూ ఉంటాం, కానీ ఈ దారిలో కూడా మనం బంగారాన్ని బోలెడంతా హ్యూజ్ గోల్డ్ కొనుక్కోవచ్చు. ఆ టిప్పలను మీతో నేను షేర్ చేస్తాను. మన దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఉంది, ఒకసారిగా వెళ్ళి బంగారం కొని ఇంట్లో పెట్టేసుకొని దాని రేటు పెరిగితే తప్ప యూటిలైజ్ చేసుకోలేము అనుకునే వాళ్ళు, బంగారము మాకు కావాలా కానీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత మా పిల్లల భవిష్యత్తు కోసం కావాలనుకునే వాళ్ళు, మార్జిన్ ఫిగర్ ఒక పది లక్షలు ఐదు లక్షలు పెట్టుకునే వాళ్ళు ఈ టిప్పును కనుక ఫాలో అయ్యారు అంటే మన డబ్బు పాటికి డబ్బు ఉంటుంది. బంగారంతో పాటు మనము డబ్బును కూడా చేతిలో పెట్టుకుని వాళ్ళు అవుతాము. ఈ యొక్క ప్లాన్ మీకు యూజ్ అవుతుందంటే మాత్రం యూటిలైజ్ చేసుకోండి. అదేంటంటే మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్ లేదా మంత్లీ ఇన్కమ్ స్కీమ్. ఇది పోస్ట్ ఆఫీస్లో మాత్రమే అవైలబిలిటీ ఉంది. సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో ఉన్నటువంటి the best scheme అన్నమాట. మన ఇండియన్స్ అందరూ ఎలిజిబుల్. మనకి చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, మేజర్ అయ్యేంత వరకు మన గార్డియన్స్గా వాళ్ళ పేరు మీద వేసుకోవచ్చు. లేదు వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద ఫిఫ్టీన్ ల్యాక్స్ వేశారు అంటే ప్రతి నెల తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు, రూపాయి కూడా తగ్గదండి. ప్రతి నెల తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు మన అకౌంట్లో పడుతుందన్నమాట. అదే నైన్ ల్యాక్స్ వేసారనుకోండి, ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు మన అకౌంట్లో క్రెడిట్ అవుద్ది. సో ఒక సింగిల్ పర్సన్ కనుక అయితే నైన్ ల్యాక్స్ వరకు మినిమం వచ్చి thousand rupees, maximum nine lakhs వరకు ఈ యొక్క మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్లో మనం డిపాజిట్ చేసాము అంటే ప్రతి నెల మన యొక్క ఏ అకౌంట్ అయితే ఇస్తామో ఆ అకౌంట్కి ఏ డేట్ పెట్టుకుంటామో ఆ డేట్లో మనకైతే అమౌంట్ అయితే క్రెడిట్ అవుద్ది. అదేనండి ఇంట్రెస్ట్.
ఇక్కడ మనం పెట్టినటువంటి మూలధనానికి వచ్చి lock in period five years. Five years వరకు ప్రతి నెల మన అకౌంట్లో ఏ డేట్ ఫిక్స్ చేసుకుంటామో ఆ డేట్కి అది లీవ్ కానీ ఏమైనా కానీ ఇంట్రెస్ట్ వచ్చి పడిపోతుంది అనమాట. ఇక్కడ మనము ప్రైవేట్ బ్యాంకులో పెట్టట్లేదు, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఇవ్వట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ అష్యూరెన్స్ ఉన్నటువంటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి సెక్యూరిటీ ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో ఇక్కడ డిపాజిట్ చేస్తున్నాం కాబట్టి మన అసలుకి డోకా లేదు, వడ్డీకి కూడా ఎలాంటి సమస్య రాదు. సో మనం ఇలా మన దగ్గర ఉన్నటువంటి మూలధనం, తన దగ్గర ఒక ఏడు లక్షలు ఉంది అన్నాను కదా, ఆ ఏడు లక్షలు తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి ఎంఐఎస్ స్కీమ్లో వేస్తే దానికి almost all four thousand some change, అంటే four thousand five hundred rupees నెల నెల తన అకౌంట్లో వడ్డీ కింద క్రెడిట్ అవుతుందన్నమాట. సో ఈ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తను తీసుకొచ్చి మంచి నమ్మకమైన గోల్డ్ షాప్లో gold chit వేసింది అంటే ఎవ్రీ ఇయర్ ఒక్క సవర బంగారం కొంటుందన్నమాట. అంటే ఐదు సంవత్సరాలకి ఐదు సవర్ల బంగారాన్ని కొన్ని పక్కన పెట్టుకుంటుంది. అట్ the same time తన డబ్బులు తనకు అలానే ఉంటుంది. అంటే తన డబ్బులు ప్లస్ ఐదు సవర్ల బంగారం రెండు చేర్చి పెట్టుకొని ఇక్కడ ఒకటి పీస్ ఆఫ్ మైండ్ మిస్ చేసుకోలేదు. ఎందుకంటే నా డబ్బు ఎవరి దగ్గర ఇచ్చాను, వాళ్ళు ఇచ్చేదాకా నమ్మకం లేదు, వాళ్ళు వడ్డీ నెల నెల ఇస్తారో ఇయ్యరో, నేను దీన్ని యాడ్ చేసుకోవాలి, నాకు వేరే ఇన్కమ్ సోర్స్ లేదు కదని టెన్షన్ పడబడలే. మన అసలుకి భద్రత ఉంది, వడ్డీకి మన అకౌంట్లో వచ్చి పడిపోద్ది. మనం టైం ప్రకారము గోల్డ్ స్కీమ్ వేసుకోవచ్చు, గోల్డ్ కొనుక్కోవచ్చు. అలా కాదు ఇంకొంచెం బెటర్గా నాకు అమౌంట్ కావాలా అనుకుంటే ఈ వచ్చినటువంటి అమౌంట్ని మనం నమ్మకమైనటువంటి చిట్ fund కంపెనీస్ ఉంటాయి. ఆ చిట్ fund కంపెనీలో చిట్ వేసుకున్నాము అనుకోండి, ఈ చిట్ ద్వారా మనకి almost all one and half year twenty months అని, ఫిఫ్టీన్ మంత్స్ అని, ట్వెల్వ్ మంత్స్ అని చిట్టు డ్యూరేషన్తో one lakh two lakh chits అయితే రన్ అవుతుంటాయి అనమాట. మనకి ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్లో నెల నెల వచ్చే మార్జిన్ అమౌంట్ మనకు తెలుసు. చిట్ అంటే డివిడెండ్ పోతూ ఉంటుంది. మనం ఇలా చిట్ వేసుకున్నాము అనుకోండి, ఆ చిట్టు ద్వారా మనం చిట్టు కట్టుకుంటా ఆ వచ్చినటువంటి మనకి డివిడెండ్ పోయినప్పుడు మంచిగా ఉంది అన్నప్పుడు ఆ చిట్ అమౌంట్ తీసేసుకొని వచ్చిన డబ్బుల్ని తీసుకెళ్ళి గోల్డ్ కొనడం. అది డైరెక్ట్గా కొంటే తరుగు కూలి లాస్ అవుతుందంటే ఫెస్టివల్ ఆఫర్స్ అలాంటివి రన్ అయ్యేటప్పుడు కొనుక్కోవడం ఒక మెథడ్ అయితే, one year day time deposit scheme నేను లాస్ట్ వీడియోలో చెప్పున్నాను, టైం డిపాజిట్ స్కీమ్. అలాంటి దాంట్లో మనం పెట్టుబడి పెట్టి మన గోల్డ్ని లాకిన్ చేసుకొని విఏ లేకుండా వన్ ఇయర్ తర్వాత మ్యాక్సిమం హ్యూజ్ అమౌంట్ ఆఫ్ గోల్డ్ని కొనుక్కోవడం ఇంకొక మెథడ్. ఇక్కడ వచ్చి మన అసలుకు భద్రత ఉంది, నెక్స్ట్ వచ్చి మనం పెట్టినటువంటి వడ్డీకి వడ్డీ అదేనండి డివిడెంట్ యాడ్ అవుతా ఉంది. నెంబర్ త్రీ వచ్చి దానికి తగ్గంత గోల్డ్ విఏ లేకుండాను కొనుక్కోగలుగుతాం అనమాట. సో మన దగ్గర మూల నిధి లక్ష ఉన్నివ్వండి, యాభై వేలు ఉన్నివ్వండి, తొమ్మిది లక్షలు ఉన్నివ్వండి, పదిహేను లక్షలు ఉన్నివ్వండి, మన డబ్బులకి సెక్యూరిటీ ఆడుంది, దాని నుంచి నాకు వడ్డీ ఎలా వస్తుంది అని ఆలోచించే వాళ్ళకి the best best scheme వచ్చి post office monthly income scheme అండి. ఎవరికైనా నెల నెల రొటేషన్ గాను, నెల నెల శాలరీ లాగాను, నెల నెల పెన్షన్ గాను మేము కొంత మేరకు మూలధనం పెడతాము, దానికి నిలబెట్టే కొంది వడ్డీ రావాలా అనుకునే వాళ్ళు మాత్రం కళ్ళు మూసుకొని ఈ స్కీమ్లో అయితే చేరిపోండి. The best option అండి. వచ్చే వడ్డీని మనం ఎలా అయినా యూటిలైజ్ చేసుకోవచ్చు, అసలుకి డోకా లేదు. వడ్డీతో మనం కావాలంటే ఖర్చు పెట్టుకోవచ్చు, లేదా మన పిల్లలు హాస్టల్స్లో అట్లాంటివి ఉన్నప్పుడు వాళ్ళు నెల నెల మెయింటెనెన్స్కి ఇవ్వచ్చు, లేదు మనం వేరే దగ్గర జాబ్స్ చేస్తున్నాం, మన పేరెంట్స్ ఎక్కడ విలేజ్లో ఉన్నారు, వాళ్ళకి నెల నెల వాళ్ళ అకౌంట్లో పడి వాళ్ళు ఖర్చు పెట్టుకునేదానికి వాళ్ళ ఖర్చులకి ఇవ్వచ్చు అనమాట. మనం మూలధనము అడిగిపోదు, వడ్డీ మాత్రమే వాళ్ళకి ఇస్తూ ఉంటాం అనమాట. సో ఇలా అన్నా రొటేట్ చేసుకోవచ్చు, లేదా గోల్డ్ కొనాలంటే గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదా డివిడెండ్ chit లాంటిది వేసుకోవాలంటే కూడా chit లాంటిది కూడా ప్లాన్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో మనము పెట్టేటువంటి పెట్టుబడి భద్రతగా జాగ్రత్తగా మనకి return వచ్చేట్టుగా ఉండాలా, నాకు భరోసా ఉండాలా, నాకు వేరే ఇన్కమ్ లేదు, ఈ డబ్బులు నా దగ్గర ఉంది, గోల్డ్ కొని ఇంట్లో పెట్టుకుంటే ఎలాంటి ప్రయోజనం లేదు కదా, ఇన్ కేస్ దాన్ని తాకట్టు పెట్టడమో అమ్మటమో తప్ప ఏం చేయలేను, నాకు ఏదన్నా ఆప్షన్ ఉంటే చెప్పండి సిస్టర్ అని మీరు అడిగినటువంటి ఈ డౌట్కి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. కుదిరితే మీరు ఇలా ప్లాన్ చేసుకొని గోల్డ్ మీ అవసరాలు గడుపుకోవడం ఏదో ఒకటి చేసుకోవచ్చు సిస్టర్. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.